Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా Badvel పట్టణం నెల్లూరు రోడ్లో మన యొక్క సుమో స్టాండ్ దగ్గర ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే ఎక్సైజ్ వారి ఆధ్వర్యంలో ఎక్సైజ్ ఎస్ఐ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ ఒక గొప్ప కాన్సెప్ట్ అంటే ఈ యొక్క వీడియోని తప్పక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మత్తు పదార్థాలు నేటి సమాజానికి ఎంతో హాని కలిగించేటటువంటి మత్తు పదార్థాల మీద అవగాహన కల్పించేదానికి మన Badvel పట్టణంలో ఇవాళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనేది ఒక గొప్ప కార్యక్రమం చేపట్టడం అనేది మనం చూడవచ్చు. అంటే నేటి యువత సరైన దారిలో నడవాలనే ఒక ముఖ్య కోరికతో, అంటే మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో డ్రగ్స్ దొరుకుతున్నాయి, అలాగే చిన్న చిన్న పిల్లలు కూడా సిగరెట్ తాగడము, మందు తాగడం కూడా మనం ప్రతి ఒక్క చోట చూస్తున్నాం. అటువంటి నేపథ్యంలో ఇవాళ Badvel పట్టణ ప్రజలకు ఒక గొప్ప అవగాహన కల్పిస్తున్నటువంటి మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు పేరెంట్స్ కానీ, బ్రదర్స్ కానీ, ఎవరైనా పిల్లలు కానీ నేటి సమాజానికి మత్తు పదార్థాలకు బానిస కాకుండా, అలాగే మద్యం సేవించకుండా, స్మోకింగ్ అంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, ఒక చిన్న పాప ఒక అతనికి పేపర్ రాసిచ్చింది, నేను ఆలోచించేది నా కోసం కాదు నీ కోసమని. అంటే ఎంత గొప్ప కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మనం ఈ యొక్క మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన యొక్క ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకునేదానికి ఒక గొప్ప కాన్సెప్ట్ ముందుకు తెచ్చినటువంటి excise sub inspector of police Satish Kumar sir గారు, అలాగే గౌస్ బాషా సారు వారి యొక్క టీంకి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Badvel excise sub inspector of police S Satish Kumar sir గారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఈ యొక్క మత్తు పదార్థాల మీద మీరు Badvel పట్టణ ప్రజలకు ఎటువంటి అవగాహన కల్పించబోతున్నారు, అలాగే యూత్ కు మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
మనకి ఇప్పుడు ఎక్కువ మత్తు పదార్థం, మేము ఇది శనివారం శనివారం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము అవగాహన కల్పించేందుకు. కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువగా పనిచేసే వాళ్ళు ఎక్కువ మద్యానికి బానిసై ఇదవుతున్నారు కావున మేము ఒక అవగాహన కార్యక్రమం చేపడుతున్నాము.
ఏం లేదు, ప్రజలకి ఏం తెలియజేసేది ఏమంటే, చిన్న పిల్లోళ్ళంతా ఏమంటే మత్తు పదార్థాలకు బానిసలైపోయి గాంజాయి, సిగరెట్, స్మోకింగ్, లిక్కర్ ఇవన్నీ ఏమనంటే విచ్చలవిడిగా అయిపోయి ఏమి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారని చెప్పుకొని, పెద్దోళ్ళు మనం కూడా వాళ్ళకు పిల్లోళ్ళు అంటే ఏం చేస్తాంటారు, ఉత్త కాలేజీ పోతున్నారా, వాళ్ళు చదువుతాండారా, ఏం చేస్తారా చెప్పుకొని మనం కూడా వాళ్ళ పైన ఓ దృష్టి పెట్టి వాళ్ళు చెడు మార్గంలో లేకుండా వాళ్ళని మనం సక్రమంగా తీర్చిదిద్దాలా. ఉత్త టీచర్లదే కాదు, ప్రజలు పబ్లిక్ కూడా వాళ్ళు కూడా బాధ్యత ఉందని చెప్పుకుని తెలియజేద్దామని చెప్పుకుని ఈ చిన్న అవగాహన కార్యక్రమం పెట్టినాము.
సో ఫైనల్ గా పేరెంట్స్ కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ యొక్క మత్తు పదార్థాల మీద, విద్యార్థుల భవిష్యత్తు మీద?
కాదండి, ఉత్త టీచర్ల పైన వాళ్ళపైన డిపెండ్ కాకుండా పిల్లోళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళపైన కూడా ఒకసారి దృష్టి పెట్టి పిల్లోడు కాలేజీ పోతున్నాడా, ఏం చేస్తున్నాడో, మిగతా అప్పుడు ఏం అని గమనిస్తా ఉంటే వాడి దురలవాటు కాకుండా బాగుపడేదా బాగుంటుంది.
అదండి, చూశారు కదా, మనం ఇవాల్టి రోజుల్లో ప్రతి ఒక్క మనం మనతో సబ్ ఇన్స్పెక్టర్ గారు మాట్లాడిన విషయం బట్టి ఎంతసేపు ఉన్నా మనం స్కూల్కి పంపిస్తున్నాము, మన పిల్లలకు మనకు సార్లు చెప్పలేదు అంటున్నాం. కానీ మన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, వారు ఎక్కడికి వెళ్తున్నారనే ఒక ప్రత్యేక నిఘా మనం పెట్టుకొని ఈ యొక్క మత్తు పదార్థాల మీద నుంచి మనం మన యొక్క పిల్లలను రక్షించుకున్నట్లయితే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా ఈ యొక్క సమాజాన్ని మనం తీర్చిదిద్దగలుగుతాం. ఇది నా ఒక్కడి వల్లనో మీ ఒక్కడి వల్లనో అయ్యే పని కాదు. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి మన సబ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పిన విధంగా మత్తు పదార్థాల నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మేము చెప్పదలసింది ఒకటే, stop the smoking and stop the drinking alcohol. ఇది ఒకటి. అందులో కూడా మనం ఈ మధ్య కాలంలో ఒక వీడియో కూడా చేశాము. చిన్న పిల్లలు కూడా తాగి రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ మనము బాగుండాలి, పక్క వాళ్ళు కూడా బాగుండాలి అనే ఒక కొత్త కాన్సెప్ట్తో ఈ మధ్య కాలంలో మనం ఎంతో కష్టపడుతూ ఒక వీడియోలు చేయడమే జరుగుతుంది. ఇవాళ అందులో భాగంగా మనతో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ గారి యొక్క గొప్ప ప్రోగ్రామ్ను నిర్వహించడం అనేది గొప్ప విశేషం. ఇందులో ఎటువంటి తప్పులున్నా కూడా మీరు దాన్ని అర్థం చేసుకొని మన యొక్క పిల్లల భవిష్యత్తు మీద గొప్ప నిఘా పెట్టవలసిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu.